వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధాని ఫేజ్ 2 భూ సమీకరణ ల్యాండ్ పూలింగ్పై సిఆర్డిఏ క్లారిటీ చేసింది. మనం గతంలోనే కొన్ని వీడియోల్లో చెప్పుకున్నాం. జూలై ఫస్ట్ వీక్లోనే రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డిఏ గెజెట్ విడుదల చేయబోతా ఉన్నాయి. ఏ ఏ గ్రామాల్లో ఎంత భూమి సేకరించేది అనే వివరాలు క్లారిటీ వచ్చేసింది. ఇప్పటికే ఒక 15 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. మరికొన్ని గ్రామాల్లో గ్రామ సభలు గురువారం ఆ తర్వాత నిర్వహించబోతా ఉన్నారు. ఇప్పటికే అమరావతి మండలంలో ఒక 10 గ్రామాలు, పెదకూరపాడు మండలంలో ఒక 2 గ్రామాలు, తాడికొండ మండలంలో ఒక 3 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. ఆ గ్రామాలతో పాటుగా తాజాగా సిఆర్డిఏ గత రాత్రి విడుదల చేసిన గెజిట్లో మరికొన్ని గ్రామాలను కూడా చేర్చారు. మొత్తం 42,000 ఎకరాల పైగా భూ సమీకరణ ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించేందుకు నిర్ణయించారు. తాడికొండ మండలంలో ఇప్పటికే లచ్చన్న గుడిపొడి, నిడుముక్కల, ముక్కామల గ్రామాల్లో గ్రామ సభలు పూర్తి చేశారు. పెదకూరపాడు మండలంలో బలుసుపాడు, ఖమ్మంపాడులో కూడా గ్రామ సభలు పూర్తయ్యాయి. అమరావతి మండలంలో 10 గ్రామాల్లో గ్రామ సభలు పూర్తి చేశారు. ఈ విధంగా 15 గ్రామాల్లో గ్రామ సభలు పూర్తి చేశారు. ఇక మరికొన్ని గ్రామాల్లో పెదపరిమి, లాము, కంతేరు, తాడికొండ ఈ గ్రామాల్లో కూడా గ్రామ సభలు నిర్వహించబోతా ఉన్నారు. గురువారం రోజు కొన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించబోతా ఉన్నారు. ఆ తర్వాత కూడా ఈ కొనసాగే అవకాశం ఉంది. ఇక రైతులకు ఇచ్చే పరిహారం విషయంలో కూడా చాలా వరకు క్లారిటీ వచ్చేసింది. ఎకరాకు 1000 గజాల నివాస స్థలం, 250 గజాల కమర్షియల్ ల్యాండ్ ఇవ్వడానికి సిఆర్డిఏ నోటిఫికేషన్లో వివరించింది. ఇక అదే జరీబ్ భూములు కనుకైతే ఎకరాకి 1000 గజాల నివాస స్థలం, 450 గజాల కమర్షియల్ ల్యాండ్ ఇవ్వబోతా ఉన్నారు. ఇక గ్రామ పరిధిలోని భూములన్నింటినీ ప్రైవేటు భూములు అంటే వ్యక్తిగత భూములు, ప్రభుత్వ భూములు, దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు, వక్స్ భూములు, పోరంబోకు భూములు, వాగు భూములు ఇలా రకరకాలుగా విభజించి సర్వే నిర్వహించబోతా ఉన్నారు. రైతులకి కౌలు విషయంలో కూడా క్లారిటీ వచ్చేసింది. దాని మీద కూడా ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది. ప్రభుత్వం రైతులకి ఇచ్చే భూమి విషయంలో కూడా మొత్తం క్లారిటీ వచ్చేసింది. తాడికొండ మండలంలో ఒక 7,256 ఎకరాలు, ఇక తుళ్లూరు మండలంలో అయితే 10,878 ఎకరాలు, అమరావతిలో 19,504, పెదకూరపాడులో 4,586 ఎకరాలు. ఇక ఇప్పటి వరకు గ్రామ సభలు నిర్వహించిన అమరావతి ధర్మకోటలో కూడా గ్రామ సభలు నిర్వహించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో గ్రామ సభలు పూర్తి చేశారు, మరికొన్ని గ్రామాల్లో గ్రామ సభలు పూర్తి చేయాల్సి ఉంది. ఇక పరిహారం విషయం కనుక మనం పరిశీలించినట్లయితే ప్రభుత్వం ఇప్పటికే దీని మీద క్లారిటీ ఇచ్చింది.
పరిహారం రైతులకి ఎంత పరిహారం చెల్లించబోతా ఉన్నారు అనే విషయంలో కూడా క్లారిటీ వచ్చేసింది. కౌలు విషయంలో కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది, ఏ సంవత్సరం ఎంత చెల్లించబోతా ఉన్నారు అనేది. ఇక కౌలుతో పాటు గ్రామాల్లో భూములు లేని రైతులు, రైతు కూలీలకి ప్రతి నెల 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వబోతా ఉంది. దీని మీద కూడా కొంత క్లారిటీ ఇచ్చేసింది. రైతులకు చెల్లించే పరిహారం విషయంలో ఏ గ్రామంలో ఎంత విస్తీర్ణం ప్రభుత్వం భూమి తీసుకోబోతా ఉందని మనం పరిశీలించినప్పుడు తాడికొండ మండలంలో లచ్చన్నగూడిపూడి ఇప్పటికే గ్రామ సభలు కూడా నిర్వహించారు. ఆ గ్రామంలో 1596 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయబోతా ఉన్నారు. మోతడగలో 2344 ఎకరాలు, ముక్కామల్లో 3316 ఎకరాలు. దీన్నే బేజాత్పురం అని కూడా అంటారు. మొత్తం ఈ తాడికొండ మండలంలో 7256 ఎకరాలు. ఇక తుళ్ళూరు మండలంలోకి వచ్చేసరికి వడ్డమాను, హరిచంద్రాపురం, పెదపరిమి ఈ 3 గ్రామాలు ఉన్నాయి. వడ్డమానులో 1336 ఎకరాలు, హరిచంద్రపురంలో 2428 ఎకరాలు, పెదపరిమిలో 6513 ఎకరాలు. ఈ పెదపరిమిలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రాబోతా ఉందని, లేదు అంతర్జాతీయ స్థాయిలో రైల్వే స్టేషన్ నిర్మించబోతా ఉన్నారనే వార్తలు కూడా వస్తాయి. అయితే విమానాశ్రయం, రైల్వే స్టేషన్ ఒక గ్రామ పరిధిలో రావడం జరగకపోవచ్చు. ఎందుకంటే రైల్వే వారికే 1500 ఎకరాలు అవసరమని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక అమరావతి మండలంలో మనం పరిశీలించినట్లయితే చాలామంది రైతులు గతంలో కూడా చాలామంది కామెంట్ చేశారు ఏ ఏ గ్రామాలు అనేది. వైకుంఠపురం, పెదమద్దూరు, ఎన్రాయి, కర్లపూడి, ఉంగుటూరు, నెమలికల్లు, నరుకుల్లపాడు, లింగాపురం ఈ గ్రామాల పేర్లు 8 గ్రామాలు ఉన్నాయి ప్రస్తుతానికి. దీంట్లో మరి 2 గ్రామాలు కూడా చేరే అవకాశం ఉంది, ధర్మకోట, అమరావతి కూడా. వైకుంఠపురంలో 3361 ఎకరాలు, పెదమద్దూరులో 1145, ఎండ్రాయిలో 2166, కర్లపూడిలో 2944, ఉంగుటూరు 2552, నెమలికల్లు 3557, నరుకుళ్లపాడు 2324, లింగాపురం 1452. మొత్తం ఈ అమరావతి మండలంలోనే అత్యధికంగా 19,504 ఎకరాల్లో ల్యాండ్ పూలింగ్ జరగబోతా ఉంది. పెదకూరపాడు మండలంలో మనం ఇప్పటికే చెప్పుకున్నాం, బలుసుపాడు, ఖమ్మంపాడులో గ్రామ సభలు కూడా పూర్తి చేశారు. బలుసుపాడు గ్రామంలో 2742 ఎకరాలు, ఖమ్మంపాడులో 1843 ఎకరాలు. దాదాపుగా ఒక 34,000 ఎకరాలకు సంబంధించి రైతులు భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. మిగతా వారు కనుక భూములు ల్యాండ్ పూలింగ్లు ఇవ్వకపోతే భూసేకరణ చట్టాన్ని ప్రయోగించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం తలుచుకుంటే భూమి ప్రజల అవసరాల కోసం ప్రభుత్వం భూసేకరణ, భూ సమీకరణ సాధ్యం కానప్పుడు భూసేకరణ చేస్తుంది. ఇక సంవత్సరం కాలంలోనే రైతులకి అభివృద్ధి చేసిన ప్లాట్స్ ఇవ్వబోతా ఉన్నారు. ఏదైతే రైతుల దగ్గర నుంచి భూమి తీసుకుంటారో ఆ భూమికి పరిహారంగా రైతులకు ఇచ్చే ఫ్లాట్స్ ఏడాది కాలంలో ఇవ్వబోతా ఉన్నారు. గతంలో జరిగిన తప్పిదాలు మరలా జరగకుండా కేవలం ఏడాది కాలంలోనే రైతులకు ఇచ్చే ఫ్లాట్స్ని లేఅవుట్లు వేసి, రోడ్స్ వేసి, కరెంటు సదుపాయం కల్పించి, డ్రైనేజీ అన్ని కల్పించి అన్ని సదుపాయాలతో రైతులకి వారి ఫ్లాట్స్ అందజేయబోతా ఉన్నారు. ఈ ఏడాది నుంచే కౌలు కూడా చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఆ కౌలుని ప్రతి సంవత్సరం 10% చొప్పున పెంచుకుంటూ పోయే దాని గురించి కూడా సిఆర్డీఏ స్పష్టంగా చెప్పింది. రాబోయే రోజుల్లో రైతుల డిమాండ్స్ ఇంకా ఏం ఉండబోతా ఉన్నాయి, ప్రభుత్వం దానికి ఎలా స్పందించబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం.